లైక్ అక్కర్లేదు, సబ్స్క్రైబ్ అక్కర్లేదు, మీరు ఇచ్చే కామెంట్ మాకు చాలా ముఖ్యం. దయచేసి కామెంట్ చేయండి. జగన్ పాదయాత్ర చేస్తే వచ్చే రెండు వేల ఇరవై తొమ్మిది ఎన్నికల్లో గెలుస్తారా? గెలుస్తారు, గెలవరు. చంద్రబాబు నాయుడు రాజకీయ వ్యూహాలు ఎప్పుడూ ఊహ ఊహాతీతంగానే ఉంటాయి. సుదీర్ఘ రాజకీయ అనుభవం ఉన్న నాయకుడిగా ప్రత్యర్థుల ఎత్తులకు పై ఎత్తులు వేయడంలో ఆయన శైలి ప్రత్యేకం. ఇటీవల జరిగిన పరిణామాలను గమనిస్తే బెయిల్ మీద బయటకు వచ్చిన వచ్చిన కేవలం పన్నెండు గంటల వ్యవధిలోనే ఆయన తన రాజకీయ చాతుర్యతను ప్రదర్శించారు. ముఖ్యంగా గత కొంతకాలంగా తెలుగుదేశం పార్టీని అలాగే చంద్రబాబు వ్యక్తి వ్యక్తిగత వ్యక్తిగతంగా ప్రతిష్టతను టార్గెట్ చేస్తూ విమర్శలు గుప్పిస్తూనే మాజీ మంత్రి జోగి రమేష్కు ఆయన గట్టి షాక్ ఇచ్చారనే చర్చ రాజకీయ వర్గాల్లో జోరుగా సాగుతుంది. బెయిల్ ప్రక్రియ ముగిసిన ఇంటికి వచ్చిన వెంటనే చంద్రబాబు విశ్రాంతి తీసుకుంటారని అందరూ భావించారు. కానీ ఆయన మాత్రం నేరుగా కార్యాచరణలో దిగిపోయారు. గతంలో తన నివాసంపై జరిగిన దాడి ఉదంతాన్ని అలాగే దానికి సంబంధించిన ఆధారాలను మళ్లీ వెలికి తీయడంలో ఆయన యంత్ర యంత్రాంగం వేగంగా కదిలించింది. జోగి రమేష్ గత ప్రభుత్వ హయాంలో చంద్రబాబు నివాసం వద్ద చేసిన హడావుడి అలాగే అక్కడ జరిగిన అవాంఛనీయ సంఘటనలపై ఇప్పటికే కేసులు ఉన్నప్పటికీ విచారణలో వేగం పెరిగేలా చంద్రబాబు అడుగులు వేశారు. బెయిల్ మీద వచ్చిన అతి తక్కువ సమయంలోనే న్యాయపరమైన నిపుణులతో చర్చించి జోగి రమేష్ అక్రమాలకు సంబంధించిన కీలక పత్రాలు సిద్ధం చేసినట్లు సమాచారం. ఇది కేవలం ఒక వ్యక్తిపై కక్ష సాధింపు చర్యగా కాకుండా చట్టం తన పని తాను చేసుకుపోయేలా ఒక వ్యవస్థాగతమైన ఒత్తిడిని తీసుకురావడంలో చంద్రబాబు సఫలమయ్యారు. జోగి రమేష్ ప్రాతినిధ్యం వహిస్తున్న పా ప్రాంతంలో ఆయన అనుచరుల అక్రమ కట్టడాలు అలాగే భూ కబ్జాలపైన ఆధారాలతో సహా ఫిర్యాదులు అందేలా చంద్రబాబు తన కేడర్ను సమన్వయం చేశారు సంయుక్తం చేశారు. దీనివల్ల జోగి రమేష్ రాజకీయంగా డిఫెన్స్లో పడిపోయే పరిస్థితి ఏర్పడింది. ఒక పక్క న్యాయ పోరాటం చేస్తూనే మరోపక్క క్షేత్రస్థాయిలో జోగి రమేష్ బలాన్ని దెబ్బకొట్టేలా చంద్రబాబు పాములు కదిపారు. గతంలో జరిగిన దాడులకు బాధ్యులైన వారికి ఎట్టి పరిస్థితుల్లోనూ వదిలిపెట్టే ప్రసక్తి లేదని ఆయన తన సన్నిహితుల వద్ద స్పష్టం చేసినట్టు తెలుస్తుంది. పన్నెండు గంటల లోపే ప్రభుత్వ యంత్రాంగం జోగి రమేష్కు సంబంధించిన పాత ఫైళ్లను దుమ్ము దులిపి విచారణకు సిద్ధం చేయడం వెనుక చంద్రబాబు వ్యూహం స్పష్టంగా కనిపిస్తుంది. ఇది కేవలం ప్రారంభం మాత్రమేనని, రాబోయే రోజుల్లో మరిన్ని కఠిన నిర్ణయాలు ఉంటాయని పార్టీ వర్గాలు భావిస్తున్నాయి. ప్రత్యర్థి ఎంతటి బలవంతుడైనా సరే తప్పు చేస్తే శిక్ష అనుభవించాల్సిందే అనే సంకేతాన్ని చంద్రబాబు ఈ చర్య ద్వారా పంపారు. జోగి రమేష్ను రాజకీయంగా ఏకాకిని చేసేందుకు ఆయన నియోజకవర్గంలో అసం అసంతృప్త నేతలను ఏకం చేయడంలో అలాగే అక్కడ జరుగుతున్న అవినీతిని ప్రజల్లోకి బలంగా తీసుకెళ్లడం వంటి అంశాలపై చంద్రబాబు దృష్టి సారించారు. బెయిల్ వచ్చిన ఉత్సాహంలో కార్యకర్తలకు కొత్త ఊపిరి పోస్తూనే ప్రత్యర్థులకు నిద్ర లేకుండా చేయడం చంద్రబాబుకు మాత్రమే సాధ్యమైన విద్య. ఈ పరిణామాలతో జోగి రమేష్ వర్గాల్లో ఆందోళన మొదలైంది. రాబోయే ఎన్నికల నాటికి జోగి రమేష్ ప్రభావాన్ని పూర్తిగా తగ్గించడమే లక్ష్యంగా ఈ దెబ్బ పండిందని పడిందని విశ్లేషకులు అభిప్రాయపడుతున్నారు. మొత్తం మీద చంద్రబాబు నాయుడు తనదైన శైలిని ప్రత్యర్థికి కోలుకోలేని షాక్ ఇచ్చి తానెప్పుడూ యుద్ధానికి సిద్ధమే అని నిరూపించారు.